తర్వాత కీర్తన ఓం హైం క్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం క్రీం శ్రీం దయగలవమ్మ అంటూ అమ్మవారి యొక్క సంకీర్తన. భీమవరం గ్రామదేవత అయినటువంటి మావుళ్ళమ్మ అమ్మవారి యొక్క ఈ యొక్క సంకీర్తన. ఈ యొక్క సంకీర్తన శివరంజని రాగంలో ఏర్పాటు చేయడం జరిగింది. నా సౌకర్యం కోసం నేను ఒకటి శృతి మీద ఈ యొక్క సంకీర్తన ఏర్పాటు చేసుకుని ఉన్నాను. స రి గ ప ద స స ద ప గ రి స. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం క్రీం శ్రీం దయగనవమ్మ. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం హ్రీం శ్రీం దయగనవమ్మ. పాహి మాం రక్ష మాం రక్ష మాం పాహి మాం. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం హ్రీం శ్రీం దయగనవమ్మ. ఇది పల్లవిగా ఉంది. తర్వాత చరణాన్ని చూద్దాము. శక్తి ముక్తి ఆసక్తివి నీవే మావుళ్ళమ్మ. భక్తి ముక్తి పరమార్థము నీవే ఇది నిజమమ్మా. శక్తి భుక్తి ఆసక్తివి నీవే మావుళ్ళమ్మ. భక్తి ముక్తి పరమార్థము నీవే ఇది నిజమమ్మా.
శక్తిని భక్తిని నమ్మితి నీవే జగమని మముగని దయగని పలుకబె నేను నానని. మముగని దయగని పలుకబె నేను నానని. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం హ్రీం శ్రీం దయగనబమ్మ. తర్వాత చరణం అబ్జర్వ్ చేద్దాం. ధర్మబుద్ధి కరువాయను మనసులో అంటూ, ధర్మబుద్ధి కరువాయను మనసులో ఈర్ష్యాద్వేషము పెరిగెను జగతిలో అంతట నిండెను మత కలహాలు పెంచెను మారణ హోమాలు. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం హ్రీం శ్రీం దయగనవమ్మ. అడుగు అడుగులో భయం నింపుకొని ఎంత కాలమే జీవించాలి, మౌనం తగదు మావుళ్ళమ్మ, జగతిని నీవే మార్చాలమ్మా. ఓం హైం హ్రీం శ్రీం మావుళ్ళమ్మ. ఓం హైం హ్రీం శ్రీం దయగనవమ్మ. ఈ యొక్క సంకీర్తన ఎవరైనా భజన చేసుకునేవారంటే వారికి ఈ యొక్క సంకీర్తన అందించండి. షేర్ చేయడం వల్ల వారికి ఈ పాట వెళుతుంది. అలాగే మీ యొక్క సలహాలు సంప్రదింపులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తగినట్టుగా, మీ శృతికి తగినట్టుగా ఈ పాటను మార్చుకుని, మీ యొక్క తాళానికి తగినట్టుగా మార్చుకుని పాడుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పాటకు సంబంధించిన కామెంట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.